శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నెగటివ్ ఎనర్జీ అంటే ఏంటో, నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే మనం దాన్ని ఎలా గుర్తించాలో, నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు ఎలాంటి చెడు ఫలితాలు కలుగుతాయో, నెగటివ్ ఎనర్జీ నుంచి బయటపడి పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, అనుకూల ఫలితాలు రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలామంది ఒక ఇంట్లో ఉన్నప్పుడు బ్రహ్మాండమైన సక్సెస్ ఉంటుంది. ఇల్లు మారిన తర్వాత మాకు అదృష్టం కలిసి రాలేదండి, మేము ఆ ఇంట్లోకి వెళ్ళాం అప్పటి నుంచి అన్ని సమస్యలేనండి, మేము ఆ ఇంట్లోకి వెళ్ళాం ప్రాబ్లమ్స్ మొదలైనయండి అంటూ ఉంటారు. దానికి కారణం మీరు వెళ్ళినటువంటి ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటమే. కొన్ని ఇళ్లలో నెగటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే భూమికి అండర్ గ్రౌండ్లో వాటర్ ఫ్లోస్ కొన్ని ఉంటాయి. ఆ వాటర్ ఫ్లోస్లో వచ్చేటటువంటి డిఫరెన్స్ కొన్ని ప్రదేశాల్లో నెగటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఆ నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నప్పుడు అన్ని సమస్యలే ఉంటాయి. మరి ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందో లేదో ఎలా తెలుసుకోవాలి? ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లోనైనా చీమలు విపరీతంగా తిరుగుతుంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. అలాగే తేనెటీగలు తేనె తుట్టు పెట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే అలాంటి ప్లేసెస్లో నెగటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కడైనా ఒక ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే పెంపుడు జంతువులు ఎక్కువ అరుస్తూ ఉంటాయి. ఆ ఇంటి లోపలికి రాగానే విపరీతంగా పెంపుడు జంతువులు అరుస్తూ ఉంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. పిల్లులు ఎక్కువ తిరుగుతున్నాయి అనుకోండి, నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే పిల్లుల్ని తిరుగుతున్నా కూడా పెద్దగా పట్టించుకోరు, పిల్లులు వస్తున్నా పట్టించుకోరు. పిల్లి ఇంట్లో తిరుగుతోందంటే నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. పిల్లులు ఎక్కువ తిరగకూడదు. అలాగే ఇంటికి తరచుగా చెదలు పడుతూ ఉన్నా సరే నెగటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవాలి. కొంతమంది బ్రహ్మాండంగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే చెదల మందు కొట్టిస్తారు, కానీ ఇల్లు కట్టించిన 6 నెలల్లో చెదలు వస్తాయి. దానికి కారణం ఏంటి? అండర్ గ్రౌండ్లో వాటర్ ఫ్లోలో వచ్చే డిఫరెన్సెస్ వల్ల అక్కడ నెగటివ్ ఎనర్జీ ఫామ్ అయిపోయింది. నెగటివ్ ఎనర్జీ ఉంటే ఇంట్లో చెదలు తరచుగా వస్తూ ఉంటాయి. చెదలు ఎక్కువ వస్తే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు రీజన్ లేకుండా మన హార్ట్ బీట్ పెరిగిందనుకోండి, ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని తెలుసుకోవాలి. అలాగే ఎక్కడైనా ఇంట్లో చెమ్మగా ఉన్న ప్రదేశాలు ఉంటే కనుక నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఏ కారణం లేకుండా ఇంట్లో ఎక్కడైనా మనం కూర్చున్నప్పుడు అక్కడ తడిగా చెమ్మగా ఉన్నట్లు మనకు అనిపించినట్లయితే అటువంటి ప్లేసెస్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలాగే నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న ఇళ్లల్లో తరచుగా కింద పడుతూ ఉంటారు.
చాలామంది పెద్దవాళ్ళు బాత్రూంలో కారు జారి పడ్డారని, మెట్ల మీద నుంచి కింద పడ్డారని ఇలా చెప్తూ ఉంటారు. తరచుగా బాత్రూంలో కాలు జారి పట్టడం, మెట్ల నుంచి జారి పట్టడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ సంకేతాలు ఏవి కనిపించినా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ వ్యాపించి ఉంది. నెగటివ్ ఎనర్జీ వ్యాపించినప్పుడు ఏం జరుగుతుంది? ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఎప్పుడూ మానసిక శాంతి, కుటుంబ కలహాలు ఉంటాయి, రాత్రుళ్ళు నిద్ర పట్టదు. అసలు ఒక ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటే రాత్రిపూట ఎంత ట్రై చేసినా మనం నిద్రపోలేం, చాలాసార్లు మెలకు వస్తూ ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి, కుటుంబంలో గొడవలు ఎక్కువగా ఉంటాయి, ఏ పని చేసినా సక్సెస్ రాదు, ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, లేకపోతే కుటుంబంలో సభ్యులకి యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోలేం కదా, ఆ ఇంట్లోనే ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి. లేదా ఓన్ హౌస్ అయితే నెగటివ్ ఎనర్జీ ఉంటే అసలు ఎక్కడికి వెళ్ళలేము. అలాంటప్పుడు నెగటివ్ ఎనర్జీ పోగొట్టుకోవటానికి కొన్ని ముఖ్యమైన విధి విధానాలు పాటించాలి. ముందుగా ఇంట్లో ఎక్కడైనా ఆగిపోయిన గడియారాలు ఉన్నాయేమో చూసుకోండి, వాటిని తీసి పారేయండి. ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉంటే నెగటివ్ ఎనర్జీ విపరీతంగా ఉంటుంది. అలాగే చినిగిపోయిన క్యాలెండర్లు ఉంటే నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, అవన్నీ తీసేయండి. తర్వాత మీ ఇంటి ఆవరణలో ముళ్ళ చెట్లు ఏవైనా ఉన్నాయేమో చూసుకోండి. ఎక్కడైనా ఇంటి బయట మన ఇంటి కాంపౌండ్లో ముళ్ళ చెట్లు ఉంటే అవి ఇంటికి విపరీతమైన నెగటివ్ ఎనర్జీ ఇస్తాయి. అలాంటి చెట్లు ఉండకూడదు. ముళ్ళ చెట్లు, పాలుగారే చెట్లు ఇలాంటివేవి ఇంటి కాంపౌండ్లో ఉండకూడదు, అవన్నీ తీసేయండి. ఒక అద్భుతమైన మొక్కను ఇంటి ఆవరణలో పెంచితే అసలు ఇంటికి ఏ నెగటివ్ ఎనర్జీ ఉండదు. అదే మల్లె మొక్క. మల్లె చెట్టు ఇంటి ఆవరణలో పెంచండి. ఇంటి ఆవరణలో మల్లె చెట్టు పెరుగుతూ ఉంటే ఇంటికి ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలాగే ఇంటికి నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఇంట్లో హాల్లో ఈశాన్యం మూల రాగి చెంబు ఏర్పాటు చేసుకోండి. చక్కగా మీ ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ఒక పీట ఉంచి, చిన్న పీట, దాని మీద ముగ్గు వేసి దాని మీద ఒక రాగి చెంబు ఉంచండి. ఆ రాగి చెంబులో నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కొన్ని పుష్పాలు వేయండి, తులసి దళాలు వేసి ఉంచండి. తరచుగా ఆ నీళ్లు మారుస్తూ ఉండండి. ఇంట్లో ఈశాన్యంలో రాగి చెంబు పెడితే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉండదు. ఆ రాగి చెంబులో ఉన్న వాటరు మొత్తం పాజిటివ్ ఎనర్జీ ఇల్లంతా వచ్చేలాగా చేస్తుంది. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు నీళ్లు కూడా ఎక్కువగా వృధా అయిపోతూ ఉంటాయి. అలా లేకుండా చూసుకోండి. నీళ్లు ఇంట్లో వృధా చేయకుండా ఉంటే నెగటివ్ ఎనర్జీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడవకూడదు. చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లోకి వచ్చే ముందు సరిగ్గా గుమ్మం బయట గుమ్మానికి ఎదురుగా చెప్పులు విడిచి ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా చేస్తే ఆ ఇంటికి నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. చెప్పులు ఎప్పుడు గుమ్మానికి ఎదురుగా కాకుండా కొంచెం పక్కగా ఏర్పాటు చేసుకోండి. అలాగే ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఒక గులాబీ పూల దండను కట్టి ఆ గులాబీ పూల దండకి ఎడమవైపు ఒక వేప కొమ్మ కట్టండి, కుడివైపు ఒక రావి కొమ్మ కట్టండి. వారం రోజుల పాటు వాటిని అలాగే ఉంచండి. ప్రతి వారము వాటిని మారుస్తూ ఉండండి. అలా చేస్తే ఇంటికి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి విధి విధానం. ఏ ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి అయితే రావి కొమ్మ వేప కొమ్మ ఉంటాయో ఆ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ మొత్తం ఈ రావి కొమ్మ వేప కొమ్మ లాగేస్తాయి. ఇంటికి నెగటివ్ ఎనర్జీ ఉండదు. అలాగే ప్రతి ఆదివారము కూడా రాళ్ల ఉప్పు తీసుకొని ఆ రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీస్తూ ఉండండి. ఇంటికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీస్తే కూడా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. అలాగే ఇల్లు ప్రతిరోజు కూడా తడిగుడ్డతో శుభ్రం చేసుకునేటప్పుడు రాళ్ల ఉప్పు, పసుపు ఈ రెండింటినీ కూడా నీళ్ళలో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా శుద్ధి చేసుకోండి. అలాగే మంగళవారము, శుక్రవారము ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తూ ఉండండి. అలా వేస్తూ ఉన్నట్లయితే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అలాగే మీ ఇంట్లో బాత్రూముల్లో ఒక గాజు బౌల్లో రాళ్ల ఉప్పు పోసి ఉంచండి. బాత్రూముల్లో గాజు బౌల్లో రాళ్ల ఉప్పు పోసి ఉంచితే కూడా ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని ఐడెంటిఫై చేయండి, సంకేతాల ద్వారా తెలుసుకోండి. ఈ విధి విధానాలు పాటించి ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. సానుకూల శక్తులు, సకారాత్మక శక్తులు పెంపొందింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.